నమ్మదగిన దేవుడు. నిన్ను నమ్ముకునే నీ మందిరానికి వచ్చారు. నువ్వు నమ్ముకునే నీ మీద ఆధారపడి ఉన్నారో, ఏ బిడ్డ ఏ అవసరంతో ప్రార్థన చేస్తా ఉందో, ఏ దుఃఖంతో, ఏ వేదనతో, రోదనతో నీ మందిరానికి వచ్చి నీ వైపు చూస్తా ఉందో, సజీవుడైన దేవా, ఈ క్షణమే ఆ బిడ్డ జీవితంలో ప్రార్థనకు జవాబు వచ్చునుగాక. నీ నెమ్మది, నీ ప్రశాంతత బిడ్డలకు దయచేసి దేవుడు నాకు మేలు చేశాడు. ఈ ఉపవాస ప్రార్థనలో నాకు ఘనమైన కార్యం చేశాడు. హిజ్కియా ప్రార్థన ఆలకించినట్లు దేవుడు నా ప్రార్థన ఆలకించాడని సజీవమైన సాక్ష్యం చెప్పుకునే కృప దయచేయండి. నీ బిడ్డలను ఆశీర్వదిస్తా ఉన్నాను. నీ బిడ్డల ప్రార్థన ఆలకించండి ప్రభువా. నీ బిడ్డలను ఆధ్యాత్మికమైన రీతిలో నడిపిస్తున్నటువంటి మా ప్రియులు దైవజనులు సిరిల్ జోసెఫ్ గారిని, వారు ప్రేమించి ఇచ్చిన సంతతిని, వారి సంతతిని ఆశీర్వదించారు. నువ్వు ఎన్నుకున్నావు, ఏర్పాటు చేసుకున్నావు, నమ్మకమైన పరిచర్య ఇచ్చావు, నమ్మకంగా చేస్తా ఉన్నారు. తగిన ఆశీర్వాదం దయచేయండి ప్రభువా. సంఘ సరిహద్దులు విశాలపరచండి, నూతనమైన ఆత్మలను తోడుకురండి. నేను అనేక మందిని మారు మనసు రక్షణ అనుభవంలోనికి నడిపించి మందిరానికి తోడుకొచ్చి పటజాల విస్తారమైన జనంతో ఈ మందిరాన్ని నింపమని ప్రార్థన చేస్తా ఉన్నానయ్యా. నీ ఘనమైన కార్యం జరిగించండి. ఉపవాస ప్రార్థనలో ఒక్కొక్క వ్యక్తికి కావలసిన ఆశీర్వాదం మెండుగా దండిగా దయచేయండి. ఆశీర్వదించి హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవా, నిశ్చయముగా మా ప్రార్థన కూడా ఆలకించమని ఇంతవరకు నీ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ నిండు వందనాలు. Thank you అయ్యారు, thank you so much.
మరింతవరకు చక్కటి మరి అబ్రహాం గారు అంటే ఇదివరకు కిరణ్ పాల్ గారు వచ్చారు మన kankayalankaలో అనిల్ మీటింగ్ పెట్టినప్పుడు. అటువంటి కిరణ్ పాల్ గారికి ఈయన టీచింగ్ ఇచ్చాడు. ఈయన బైబిల్లో ట్రైనింగ్ అయ్యాడు ఆయన. అటువంటి గొప్ప దైవజనులు ఈరోజు మన మధ్యని చాలామంది దైవజనులు మరి అయ్యగారు బైబిల్ కాలేజీలో ఎంతోమంది గొప్ప గొప్ప సేవకులు అయ్యారు. అటువంటి దైవజనులు అబ్రహాం గారిని మరి దేవుడు, నాకు తెలీదు, తెలుసు నాకు బాగా, కానీ ఏలన్నయ్య గారు చెప్పారన్నమాట. అన్నయ్య గారు అబ్రహాం గారు బాగా పిలుద్దని.